మనం ఎక్కడికి వెళ్తున్నాము?
గణేష, మనం ఇప్పుడు ఒక విశేషమైన పవిత్ర స్థలానికి వెళుతున్నాము. దాని పేరేమిటో తెలుసా? కాశీ విశ్వనాథాలయం.
పితృదేవా నమో నమః.
నీకు తెలుసా గణేష, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇంకా ఇది ప్రముఖమైనది.
అన్నయ్య, శివలింగాలన్నీ పవిత్రమైన దివ్యలింగాలే. మరి విశ్వేశ్వర జ్యోతిర్లింగం ప్రాముఖ్యత ఏంటన్నయ్య?
గణేష, కాశీలో పంచకోశాల కాశీ యావత్తు శివలింగాలలో భాగమే తమ్ముడు. ఈ కాశీనగర నిర్మాణంలోనూ కారణం ఉన్నట్లే ఇక్కడున్నటువంటి విశ్వేశ్వర జ్యోతిర్లింగానికి కూడా ఒక విశేషమైన గాథుంది.
ఎలాంటి కథ అన్నయ్య? మాకు కూడా వినిపించండి.
కాశీ రాగానే నాకు పిశాచ జన్మ నుండి విముక్తి లభిస్తుందని చెప్పారు ప్రభు. ఎప్పుడు లభిస్తుంది? ఎప్పుడు లభిస్తుంది? నేను ఈ పిశాచ రూపాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను ప్రభు. చెప్పండి.
అయ్యో జ్ఞానారయ్య, మనం పవిత్రమైన కాశీనగరానికి వచ్చాము. ఇక్కడ విశ్వనాథుడి గురించి తెలుసుకోకుండా మీకు ముక్తి ఎలా లభిస్తుంది?
లభించదా? అయితే త్వరగా చెప్పండి కుమారస్వామి, త్వరగా చెప్పండి.
వివాహానంతరం అమ్మని తీసుకుని కైలాసానికి వచ్చారు తండ్రిగారు. కైలాసంలో ఉన్న ఒకే ఒక్క స్త్రీ అమ్మే. తండ్రిగారేమో ఎప్పుడు ధ్యానంలో ఉండేవారు. దాంతో అమ్మకి నిరుత్సాహం కలిగేది. అప్పుడు ఒకానొక రోజున,
స్వామి,
ఏమైనది ఉమా?
స్వామి, కైలాసం హిమాలయాల్లోనే ఉంది కదా. అంటే ఇది మా పుట్టింటిలో భాగమే కదా. కనుక మనం జనాలున్న ప్రదేశంలో ఉండవచ్చు కదా. అక్కడైతే గనుక వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది.
అలాగే ఉమా, నేను మిమ్మల్ని తప్పకుండా నాకెంతో ఇష్టమైన ప్రదేశానికి తీసుకువెళతాను.
ఉమా, ఇదే కాశీ నాకు అత్యంత ప్రియమైనది.
స్వామి, ఈ ప్రదేశం నాకు కూడా నచ్చింది. నా మనసుకి ఇక్కడే ఉండిపోదామనిపిస్తోంది.
అవును ఉమా,
ప్రణామాలు మహాదేవా. మహాదేవా, ఒకవేళ మీరు పార్వతీదేవి ఈ కాశీలోనే నివసిస్తే మా దేవతలందరం కూడా ఇక్కడే ఉంటాం.
మంచిది. ఈ నగరాన్ని మించిన పవిత్ర ప్రదేశం యావత్ ప్రపంచంలో ఎక్కడా లేదు. నాకెందుకోగాని ఇక్కడే ఉండాలనిపిస్తోంది. నా ప్రతిరూపంగా జ్యోతిర్లింగాన్ని స్థాపిస్తాను. అది విశ్వనాథుడనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో దీనికి అత్యధిక ప్రాశస్త్యం లభిస్తుంది. ఈ పంచకోశాల కాశీ నా శివలింగంలోని భాగమే అవుతుంది. అందువలన కాశీనగరం యావత్తూ కూడా విశ్వనాథ జ్యోతిర్లింగంగానే పరిగణించబడుతుంది.
స్వామి, నేను తమరికి దూరంగా ఎలా ఉండగలను? నేను కూడా ఇక్కడ తమరికి సమీపంలోనే నెలకొంటాను.
అంటే అన్నయ్య, ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో విశ్వనాథుడు అంటే జగత్పిత పరమేశ్వరుడు మహాదేవుడున్నారా?
అవును గణేష, శుభకరమైన జ్యోతిర్లింగ దర్శనం చేసుకుని దానికి జలాభిషేకం చేసి వారిని స్మరిస్తూ పూజించుకుందాం రండి.
త్వరగా త్వరగా పూజ చేసుకుని రండి. వచ్చి రాగానే నాకు ముక్తినిప్పించండి. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మా నమస్సులను స్వీకరించండి తండ్రి గారు.
మీ గణేశుడికి గురువు గారికి పూజ చేయడానికి ఎంత సమయం పడుతుంది?
తండ్రి గారు, అదిగో అటు చూడండి, మా గురుదేవులు గణేశుల వారు తిరిగొస్తున్నారు.
ప్రభు ప్రభు ప్రభు, ఇక్కడితో మీ పూజ పూర్తయినట్టేగా. ఇప్పుడైతే నాకు ముక్తి లభిస్తుందిగా కదా?
తప్పకుండా లభిస్తుంది జ్ఞానారి.
రండి రండి ప్రభు, రండి రండి.
అన్నయ్య, మీకు ఆ రోదనాస్వరం వినిపించిందా?
అవును గణేష.
మా పుత్రుడు గణేశుడు, కార్తికేయుడు ఇక్కడికొచ్చారు. మరికొంతసేపట్లో వారిక్కడికొస్తారు. వారు మా స్వామిని నా దగ్గరికి తీసుకొచ్చే ఉపాయాన్ని కనిపెడతారు.
ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరు? నాకు ముక్తి కావాలి. నాకు ముక్తినిచ్చి వెళ్ళండి ఇక్కడి నుంచి. నాకు ఇచ్చిన మాట నెరవేర్చుకుని వెళ్ళండి. ప్రభు.
వెళ్ళు పుత్రా, నీ వాగ్దానం నిలబెట్టుకుని నీ కర్తవ్యం పూర్తి చెయ్యి. నీవు చేసిన వాగ్దానం నీ కుటుంబం పట్ల నీకున్న బాధ్యత కంటే చాలా ప్రధానమైనది పుత్రా. నేనెంతో కాలంగా మా స్వామి సాన్నిధ్యాన్ని పోగొట్టుకుని అపారమైన దుఃఖం అనుభవిస్తున్నాను. అయినా సరే నేను నీకోసం ఎదురు చూస్తానే తప్ప నీ కర్తవ్య నిర్వహణకి నేను అడ్డుపడను పుత్రా. ఎప్పటిలాగే నేను మా స్వామి కోసం ఎదురు చూస్తూ గడుపుతాను.
జ్ఞానారి గారు, జీవితంలో ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. మీరు దైవాన్ని కాదన్నారు, అధర్మమైన కర్మలు ఆచరించారు, ఇతరులందరిపై దౌర్జన్యాలు చేశారు. అందుకే మీరు ఈ పరిస్థితిలో ఉన్నారు. అయినా నేను అన్నగారు మీకు సహాయం చేయటం కోసం వచ్చాము. మీరిప్పుడు సహనాన్ని కోల్పోయి మీ ముక్తికి మీరే అడ్డంకులు కొని తెచ్చుకోకండి.
అవును జ్ఞానారి, కొంచెం ఓపిక పట్టు. నేను మా గణేశుడు కలిసి నీ ముక్తికి ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాం.
ఇంకా ఇంకా ఎంత ఓపిక పట్టమంటారు శ్రీ గణేశ కుమారస్వామి? మీరే చెప్పారు కదా కాశీ వెళ్దామని. మీ మాట నమ్మి నేను వచ్చాను. ఇక్కడికి వచ్చాక విశ్వనాథ జ్యోతిర్లింగానికి జలాభిషేకం చేస్తామన్నారు. మీకోసం మీ పూజలు పూర్తయ్యే వరకు నేను ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ ఏం చేశారు? నిరీక్షించేలా చేశారు. నేను మాత్రం అలాగే ఉన్నాను పిశాచంలా. నేను కాశీ వచ్చినా విముక్తి ఎందుకు కలగడం లేదనేది చెప్పండి. నాకు పిశాచి జన్మ నుండి విముక్తి లభించదా? చెప్పండి. ఇలాగే తిరుగుతుండాలా నేను? చెప్పండి, నాకు దీని నుంచి విముక్తి ఎప్పటికీ దొరకదా?
విముక్తి లభించే ప్రసక్తే లేదు. నీకు కాశీలో పిశాచి జన్మ నుండి విముక్తి లభించే ప్రసక్తే లేదు.
ఈ మహర్షి ఎందుకు ఇలా అంటున్నారు? జ్ఞానారికి విముక్తి లభించే ప్రసక్తే లేదా?
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, దేవ సైన్యాధ్యక్ష కుమారస్వామి, మహాదేవపుత్రులైన మీ ఇరువురికి నా నమస్సులు. నాకు ఈ పావన కాశీ పుణ్యక్షేత్రంలో ఏదో కొత్త దివ్యత్వం ప్రవేశించిన అనుభూతి కలిగింది ప్రభు. అది మీ ఇరువురే. తమరి దర్శన సౌభాగ్యంతో నా జన్మ ధన్యమైంది.
ప్రణామాలు ఋషివర్య. తమరు?
నేను దక్షవ్య ఋషిని, మహాదేవుడికి సామాన్య భక్తుడిని. నా నియమం ఒకటే, మహాదేవుడి దర్శనం కాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నపానీయాలు స్వీకరించను.
అవన్నీ సరే, మీరు నాకు ఈ కాశీలో విముక్తి లభించదని ఎందుకన్నారు చెప్పండి? చెప్పండి, ఎందుకన్నారు?
కాశీనగరం ముక్తిని మరియు మోక్షాన్ని ప్రసాదించే పుణ్యస్థలం. ఎవరైతే మరణావస్థలో ఇక్కడికి వస్తారో, ఎవరైతే ఇక్కడ మరణిస్తారో వారికి సాక్షాత్తు మహాదేవుడే తారక మంత్రం ఉచ్చరించి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అంటే వారికి సద్గతులు కల్పిస్తారు.
కానీ నేను కాశీలో మరణించలేదు కదా, మరి నాకు మోక్షం ఎలా లభిస్తుంది? ఆ సద్గతులు నాకు ఎలా ప్రాప్తిస్తాయి?
ఋషివర్య, నేను నా తమ్ముడు గణేశుడి పిశాచిని ఇక్కడికి తీసుకొచ్చాం. నిజానికి ఈ దుస్థితి నుండి తనకి ముక్తినివ్వాలనేదే మా కోరిక. దయచేసి మీరే మాకు మార్గదర్శనం చేయాలి మహర్షి. తన విముక్తికి మేము ఏం చేయాల్సి ఉంటుంది?
అందుకు ఒకే ఒక ఉపాయముంది. ఈ పిశాచానికి ఈ పరిస్థితి నుండి కేవలం గంగామాత మాత్రమే విముక్తినివ్వగలదు.
అవునన్నయ్య, మహర్షి చెప్పిన మాటలు అక్షరాలా సత్యాలు. గంగామాత అంటేనే మోక్షదాయని కదా. ముక్తికి మోక్షానికి గంగాదేవే ఒక ఉపకరణం. చాలా కాలం క్రితం మన నంది నాకు ఒక విషయం తెలియజేశారు. భగీరథ మహారాజు తన పూర్వీకులైన సగర కుమారులకు మోక్షాన్ని ప్రసాదించటానికి గంగామాతకు ఆవాహన పలికారు.
అవునా? అయితే మాకు కూడా వివరం తెలియజేయండి ఆచార్య.
వీడికి కూడా నా ముక్తి కాకుండా నా కుమారుడికి కూడా కథలే కావాల్సి వచ్చాయా?
అయ్యో జ్ఞానారి, మీ పుత్రుడికిప్పుడు తన తండ్రికి పిశాచ జన్మ నుండి విముక్తిని ఎలా కల్పించాలనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం కదా. మన గంగామాత మాత్రమే తమరికి ముక్తిని ప్రసాదించగలదు. ఎలాగనేది తెలుసుకోవటం మీకు అవసరమే కదా.
అదే మంచిదే, అదే మంచిదే శ్రీ గణేష. మీరేం చెప్పినా మంచిదే. ఇప్పటికీ బోలెడు కథలు విన్నాను. కానివ్వండి, ఈ ఒక్క కథతో నాకు జరిగే నష్టమేమీ లేదుగా.
ఇది చాలా పురాతనమైన కథ. సూర్యవంశానికి చెందిన సగర మహారాజుకు 60,000 మంది పుత్రులుండేవారు. ఆయన అశ్వమేధయాగం చేయడానికి సంకల్పించాడు. అశ్వమేధయాగం చేయాలి. ఇది చేయాలంటే ముందుగా ఒక తెల్లని గుర్రాన్ని అప్పుడు యాగాశ్వంగా వదిలిపెడతారు. ఆ గుర్రం ఎక్కడికైతే వెళ్తుందో అక్కడి రాజులు యజ్ఞం చేసే ఆ రాజుకి సామంతులైపోతారు. ఆ అశ్వాన్ని ఏ రాజులు బంధించకుండా వదిలిపెట్టారంటే ఆ అశ్వమేధయాగం సఫలమైనట్లు భావిస్తారు. ఏ మహారాజైతే 100 అశ్వమేధ యజ్ఞాలను పూర్తి చేస్తారో వారు దేవేంద్ర పదవికి అర్హత సాధించి ఇంద్రాసనాన్ని హస్తగతం చేసుకుంటారు.
దేవరాజైనటువంటి సగర మహారాజు 100 అశ్వమేధ యాగం గురించి తెలియగానే ఇంద్రుడు వచ్చి అశ్వమేధ యాగాశ్వాన్ని అపహరించి కపిల మహర్షి ఆశ్రమంలో కట్టేస్తాడు. ఆ యాగాశ్వం అపహరణకు గురైన విషయం సగరుడికి తెలిసింది. సగరుడు బాధపడుతుంటే ఆయన 60,000 మంది పుత్రులు ముక్త కంఠంతో ఈ యాగాశ్వాన్ని పట్టి తెస్తామని కంకణం కట్టుకున్నారు. యాగాశ్వాన్ని వెతుక్కుంటూ బయలుదేరారు. చివరికి సగర కుమారులకు యాగాశ్వం కపిల మహాముని ఆశ్రమంలో కనిపించింది. ఆయనే ఆ యాగాశ్వాన్ని అపహరించారని భావించి ఆయన్ని శిక్షించడానికై బయలుదేరారు.
దుష్టుడా, అశ్వాన్ని దొంగిలిస్తావా?
సగర కుమారులు కపిల మహర్షిని అవమానించసాగారు. కపిల మహర్షి ఆ విష్ణుమూర్తితో సమానమైన తేజోమయుడని ఆ సగర కుమారులకు తెలియదు. అప్పుడు ఆ కపిల మహర్షి కళ్ళు తెరిచి తన తీక్షణ దృష్టిని ప్రసరించగానే సగర కుమారులంతా కాలి బూడిదైపోయారు. సగర మహారాజు పుత్రుల మరణంతో దుఃఖిస్తూ వారి ముక్తి మార్గాన్ని అన్వేషించసాగాడు. కాని ఆయనకు ఆయన పుత్రుడు రాజా అంశుమంతుడు, అతడి కుమారుడు దిలీపుడు కూడా సఫలం కాలేకపోయారు. సగర కుమారులు మాత్రం అక్కడే వాళ్ళందరూ కూడా బూడిద రూపంలో ఉండిపోయారు. తరువాత సగర మహారాజు పుత్రులని దిలీపుడి వంశుడైన భగీరథ మహారాజు ముక్తి కలిగించాలని కంకణం కట్టుకున్నాడు. గంగామాత మాత్రమే తన పూర్వీకులను ముక్తి కల్పించగలదని భగీరథుడికి తెలుసు. అదీగాక రాజ్యంలో కరువు కాటకాలు తాండవిస్తున్నాయి. తన పూర్వీకులతో పాటు రాజ్య ప్రజల క్షేమం కోసం గంగాదేవిని ప్రార్థిస్తూ తపస్సు ఆరంభించారు. చివరికి గంగామాత ఆయన తపస్సుకు సంతోషించి భూలోకానికి వస్తానని వరం ప్రసాదించింది.
పుత్ర భగీరథ,
ప్రణామాలు గంగామాత.
పుత్ర భగీరథ, నేను నీ తపస్సుకి ప్రసన్నురాలనై భూమిపై అవతరించటానికి సిద్ధంగా ఉన్నాను. నేను భూమిపైకి దూకుతున్నప్పుడు భూమి ఆ వేగానికి భూమికి నష్టం జరుగుతుంది. ఆ వేగాన్ని ఆపాలంటే మహాదేవుడు మాత్రమే ఆపగలరు పుత్రా.
మాత, నేను తపస్సు చేసి నీ వేగాన్ని నియంత్రించమని మహాదేవుని ఒప్పిస్తాను. ప్రణామాలు మాత.
ఆ తరువాత భగీరథుడు మహాదేవుడి తపస్సులో లీనమయ్యాడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నీ తపస్సు ఫలించింది భగీరథ.
ప్రణామాలు ప్రభు.
నీకు సహాయం చేయడము నాకెంతో ఆనందాన్నిస్తుంది.
దేవి గంగా, నేను తమరి వేగాన్ని నియంత్రించడానికి సిద్ధముగా ఉన్నాను. నిశ్చింతగా మీరు కిందికి రావచ్చును.
గంగామాత శివుడి జటాజటాల నుండి బయలుదేరి భూమిపై ప్రవహించడం మొదలుపెట్టగానే భగీరథుడు తన పూర్వీకులైన సగరకుమారుల భస్మం ఉన్న వైపుకు తీసుకెళ్లారు. పావన గంగా ప్రవాహంతో ఆ రాజులైన సగరకుమారులకు సద్గతులు లభించాయి. అప్పటి నుండి గంగామాత ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తూనే ఉంది. అందువల్ల మీరు ఈ పిశాచాన్ని గంగామాత ప్రవాహం దగ్గరకు తీసుకువెళ్ళండి. ఈ పిశాచం గంగానదిలో మునిగితే ఈ పిశాచానికి ఈ రూపము నుండి విముక్తి కలుగుతుంది.
మహర్షి, మాకు మార్గదర్శనం చేసినందుకు మీకు శతకోటి వందనాలు.
ప్రణామాలు మహర్షి. తమరి మేలు మేమెన్నటికీ మర్చిపోము.
జై గంగా, జై గంగా. త్వరగా రండి ప్రభు, త్వరగా రండి. నాకు ఈ పిశాచి రూపం నుండి విముక్తి లభిస్తుంది. రండి రండి, గంగా తీరానికి వెళ్దాం రండి ప్రభు.
జ్ఞానారి గారు, మీరేమీ బాధపడకండి. మీకు ఈ పిశాచ రూపం వదిలిపోతుంది.
ప్రతి సంఘటన వెనక ఏదో ఒక కారణం ఉంటుంది. దాని గురించి తెలిసుంటే గాని ముందడుగు వెయ్యకూడదు.